ఈ మధ్య కాలంలో పదిహేనేళ్ల వయసు నుంచి ముప్పై ఏళ్ల వయసు మధ్య ఉన్నవారు చాలా మంది అనారోగ్య సమస్యల బారిన పడి సమస్యల పరిష్కారం కోసం కామెంట్ల రూపంలో సలహాలు అడుగుతున్నారు. కొందరు అన్న వైట్ హెయిర్ ఎక్కువైంది, జుట్టు రాలిపోతుంది, మరికొందరేమో అధిక బరువుతో బాధపడుతున్నా అని, చాలా సన్నగా ఉన్న బరువు పెరిగేందుకు సలహా చెప్పండి అని, పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ వంటి హార్మోన్ సమస్యల నుంచి బయటపడలేకపోతున్నాని, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా నిండలే అప్పుడే బీపీ వచ్చిందని, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వీటన్నిటికీ కారణం మారుతున్న పర్యావరణం, మన జీవన విధానం, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేక కుటుంబంలో గొడవలు, మానసిక ఒత్తిడి, టెన్షను. ఈ థైరాయిడ్, బీపీ, షుగరు, పీసీఓడి, అధిక బరువు వంటి బాధల నుంచి బయటపడడానికి ప్రకృతి దగ్గరగా బతుకుదాం, మంచి ఆహారం తీసుకుందాం, అనవసరమైన టెన్షన్ల నుంచి దూరంగా ఉందాం. ఈ చలికాలంలో విరగబూసే మునగ పూలతోని కూరగా వేసుకొని తిందాం. మునగ చెట్టులో కాయలు, పూలు, ఆకులు, బెరడు ప్రతి ఒక్కటి ఎన్నో ఔషధ గుణాలు కలిగి అంతు చిక్కని రోగాలను నయం చేసే శక్తిని పొంది ఉంది. తాజా మునగ పూలని తెంపి నానబెట్టిన పెసరపప్పుతో వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మునగ పూలతో కషాయం చేసుకొని తాగితే మరిన్ని లాభాలు పొందవచ్చు. మునగ చెట్లు అందుబాటులో ఉన్న వాళ్ళు మునగ పూలతో కూర చేసుకొని తిని ఆరోగ్యాన్ని పొందాలని ఆశిస్తున్నా. ఈ మునగ పూలతోని కూర చేసుకుంటారని చాలా మందికి తెలియదు. వీడియో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి.